నమస్తే గాయస్, అస్సలం వాలేకుమ్, welcome back to my channel Harsha diary. ఈ రోజు Karthik గాడు ఒక స్టంట్ అయితే చేసినాడు అనమాట. ఈ వీడియోలో మీరైతే చూడొచ్చు. మసాన్ మీద Bomb పేల్చి వాని మీదకి వేద్దాం అనుకున్నాడు, కాకపోతే అది తిరిగి తిరిగి వాని మీదకే వచ్చిందనమాట. సో వీడియో అయితే పూర్తిగా చూసేయండి. వీడియోలోకి వెళ్ళక ముందు ఒక లైక్ అయితే చేయండి. వీడియో చూసి ఎంజాయ్ చేయండి. చలో. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మసాన్ గాడు నిలబడినాడు, వీడు Bomb వేద్దామని ట్రై చేసినాడు.
కాడ్రే.
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి అడవి.
బ్రో బ్రో ప్లాన్
చూపి
तेरे पर रंग ना करे वो तेरे पर डालांगे केस मालूम।
కాదు, కర్మ అట్లా తిరిగి ఇట్లా తిరిగి మళ్ళీ రిటర్న్ నీకే కొడుతుందంటే ఇదే
ఛీ ఛీ ఛీ.
ఏం
ఏం గలా ఏం గలా.
ఏం లేదు బ్రో అని.
డ్యామేజ్.
వావ్.
యో యో కాదు, వీడు ఏమనుకున్నాడు, వీని మీద ఎక్కేద్దాము. నేను అనుకుంటానే ఉన్నా వీని చేతిలో ఏడు పెళ్ళిపోతుంది పెళ్ళిపోతుంది అనుకుని పెళ్ళిపోయింది అట్లే.
వాడు దరిద్ర దేవత మంచి స్నేహితులు. అతనిని బాగుపరచుట బహుదుర్లభము.
మిస్టేక్ వద్దు, తీసేది నేర్చుకోండి, కాల్ చేసేది కాదు, సరేనా?
అది ఇట్లా కావాలి దగ్గు
మంచిగా చూడమ్మా
పాపా పాపా మొత్తం చీటిది. బ్యా ఏం పేలిందిరా నైనా, సిగ్గు మనం రాదు నీకే.
నాకు శాల్వా కప్పాల్సింది పోయి, నన్ను పొగడాల్సింది పోయి ఏంది మాటలు?
నీకు వస్తుంది చూడు, నీకు వస్తుంది, ఇప్పుడు చూపిస్తా ఉండు నీకు.
సిగ్గు
ఏ బాగుంది బాగుంది.
చూడండి గాయస్, ఈ చిండు మోడల్ చూసినావు గాయస్, చిండు మోడల్
వీడు పనికి రాడు వీడు. ఏయ్
లిప్ కిస్ పెట్టు చింటు మాడలికి, లిప్ కిస్ పెట్టు.
వద్దు,
అంది ఎలగలు తిని ఉంటుంది, ఎలగలు తిని ఉంటుంది.
పబ్లిక్ పబ్లిక్ ప్లేస్. నువ్వు చిండు మోడల్ ఇది, అదంతా తినదు.
నువ్వు పంది మాడలా?
చిండు మోడల్ పోరీళ్ళకేసి ఇళ్ళ హై క్లాస్ మోడల్ ఇది తెలుసా?
ఏంది హై క్లాసా?
Model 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 model
Style Sikandar model స్టేడియంల తత్తరిలే ఈలల్.
పిల్లలు.
పిల్లలు మైకి మైకి మసాన్ ఏం చెప్తావు వీని గురించి ఇప్పుడు?
ఇది చిండు మోడల్ కదమ్మా, చూసినావా?
క్యా హువా?
వీని గురించి
కర్మ కర్మ.
అమ్మా ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
నా మీదే వేసేదాన్ని చూసినాడు. దేవుడు ఎప్పుడు మంచి వాళ్ళకి మంచిగా చేస్తాడు.
తెలుగు నేనేం చేసినాను రా? నేను చెడ్డోడిని.
కర్మ కనపల్లా ఆడా
కర్మ కనబడదు, అనుభవిస్తావు.
అనుభవిస్తున్నాడు.
వేలిముద్ర గాయస్, మీరు కూడా వేసుకోండి ఇట్లాంటి టాటూ deepawali రోజు.
సో deepawali వస్తుంది కదా, అందరూ కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి.
ఫస్ట్ భద్రంగా వినండి, ఒత్తు తీసి కాల్చుకోండి. ఒత్తు తీయకుండా కాల్స్తే ఇట్లయితుంది, సరేనా? ఓకే.
అందరూ జాగ్రత్తగా అయితే ఫెస్టివల్ అయితే జరుపుకోండి.
పండగ రోజు ఒక deepawali, వీని మీద deepawali వస్తుంది చూడండి, అందరూ ఎంజాయ్ చేయండి.
All the best. నీ
చూడండి గాయస్, ఇది కూడా చెప్తా ఉంది, చిండు మోడల్ చెప్తా ఉంది.
చూసామా
తెచ్చి నీ కింద సరం పెట్టేస్తా.
చూసామా? ఓకే
సరం చేతిలో పట్టుకో ఇట్లా తిప్పల్లా సక్క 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 అది బ్రాండ్.
చిండు మోడల్ గాయస్, చిండు మోడల్
ఏం వీడు ఏం రా? ఏయ్. సో అందరికీ Advance Happy Diwali అనమాట. సో అందరూ జాగ్రత్తగా ఫెస్టివల్ అయితే జరుపుకోండి.
కామెంట్లో పెట్టండి దివాళీ అయిపోయినాక ఎవరికెవరికి గిఫ్ట్లు దొరికినాయో ఎవరికి దొరకలేదు, సరేనా? ఓకే.
గిఫ్ట్ కాదు నా చిన్న.
చిల్లర అంటే ఏం చెప్పా?
సో అంతే వీడియో అయితే అంతే అనమాట. సో నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. చలో బాయ్.